నమస్కారం, నేను మీ శివ. మీరు చూస్తున్నారు D6 news channel .AT. ఇది మీ గలం. ఈరోజు మన hanumanjunction Epuru current ఆఫీస్లో ఉన్నాం. మన పక్కన విద్యుత్ కార్మికులు భాస్కర్ గారు ఉన్నారు. విద్యుత్ కార్మికులు ప్రతి ఒక్కరికి వెలుగునిచ్చే వాళ్ళ కుటుంబాల్లో చాలా చీకట్లు ఉన్నాయి. అదేంటో మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. వాళ్ళకి కావాల్సిన ఏంటి, ప్రభుత్వం నుంచి వాళ్ళు చేసే డిమాండ్ ఏంటి, వాళ్ళకి ప్రభుత్వం ఎటువంటి సహాయ సహకారాలు అందించాలనేది ఇప్పుడు భాస్కర్ గారు చెప్తారు. ఆయన విషయాల్లో మనం తెలుసుకుందాం. మీరు మీ క్యాడర్ ఏంటి, మీరు ఎక్కడ జాబ్ చేస్తారు?
నేను సబ్స్టేషన్లో గత 26 సంవత్సరాలుగా పనిచేస్తున్నాను అవుట్సోర్సింగ్లో. నేను B2841 రాష్ట్ర ఉపాధ్యక్షుడిని కాంట్రాక్ట్ కార్మికుల సంఘానికి. మరి ఈ కార్యక్రమం చేయడానికి కారణం ఏంటంటే, మేము గత 20-30 సంవత్సరాల నుంచి ఈ సంస్థను నమ్ముకుని ఎప్పటికైనా మమ్మల్ని రెగ్యులర్ చేస్తారని, పర్మనెంట్ చేస్తారని ఆశిస్తూ ఎన్నో ఏళ్ళుగా చాలీ చాలని జీతాలతోటి మేము పనిచేస్తూనే ఉన్నాం. మరి ఎన్ని ప్రభుత్వాలు మారినా కానీ మాకు మాత్రం అందరికీ వెలుగునిచ్చే మా జీవితాల్లో చీకటి అలుముకుంది. మరి ఈరోజు మీకు అందరికీ తెలుసు నిత్యావసర ధర ఏ రకంగా ఉన్నాయి ఏంటనేది. ఇంటి అద్దెలు కట్టుకుని పిల్లల్ని స్కూల్కి పంపించాలన్న చాలా ఇబ్బందులు పడుతున్నాం. మరి గత తెలుగుదేశం గవర్నమెంట్లో మరి ఇప్పుడు ఈ జీతాలు మేము తీసుకుంటున్నామంటే అది చంద్రబాబు నాయుడు గారు పెట్టిన భిక్ష. మరి ఇదే ప్రభుత్వం మరి ఇప్పుడు ఉన్నది కాబట్టి మరి మేము ముఖ్యమంత్రి గారిని కోరుకునేది ఏంటంటే, మరి మాకు ఈ చాలీ చాలని జీతాలతోటి మేము ఎల్లగలుగుతున్నాం కాబట్టి మమ్మల్ని అందరినీ తెలంగాణ తరహాలో ఏదైతే రెగ్యులర్ చేశారో మరి ఆంధ్రప్రదేశ్లో కూడా మమ్మల్ని కూడా రెగ్యులర్ చేస్తారని మీ మీద ఆశ పెట్టుకున్నాం సార్. అలాగే పవన్ కళ్యాణ్ గారికి కూడా చెప్తున్నాం, కూటమి ప్రభుత్వం ఉన్నారు కాబట్టి మీ మీద కూడా ఆశలు పెంచుకుని ఉన్నాం. మరి అలాగే మాకు రెగ్యులర్ ఎంప్లాయీస్కి 1999లో జాయిన్ అయ్యి 2004 దాకా జాయిన్ అయిన వాళ్ళకి పెన్షన్ సౌకర్యం లేదు. మరి పెన్షన్ సౌకర్యం లేకపోతే మీ అందరికీ తెలుసు, ఈ ప్రభుత్వంలో మరి పెన్షన్ 4000 ఇస్తున్నారంటే మరి 40-30 సంవత్సరాలు సర్వీస్ చేసి పెన్షన్ లేకుండా ఇంటికి వెళ్ళాలంటే కనుక మరి సర్వీస్ చేసిన వాళ్ళు మాకెంత బాధ ఉంటుందని కూడా అర్థం చేసుకోవాలి. మరి గత జగన్ గారి ప్రభుత్వంలో జేఎల్ఎం గ్రేడ్ 2 అని కొత్త ఒకటి తీసుకొచ్చి జేఎల్ఎం గ్రేడ్ 2గా నియమించారు. మరి వారికి కూడా అతి తక్కువ జీతాలతోటి ఒక పక్కన పంచాయతీలో పనిచేయాలా లేకపోతే విద్యుత్ సంస్థలో పనిచేయాలనేది ఇబ్బందిగా ఉంది. మరి వాళ్ళని కూడా విద్యుత్ సంస్థలో డైరెక్ట్గా రెగ్యులర్ చేసి సమాన పనికి సమాన వేతనం అందరికీ ఇస్తారని ఆశిస్తూ, మరి 4 డిఎల్ పెండింగ్లు ఉన్నాయి, ఆ డిఎల్ కూడా ఇస్తారని మీ D6 ద్వారా ప్రభుత్వానికి తెలియజేస్తారని కోరుకుంటున్నాం.
మీరు ఎన్ని రోజుల నుంచి ఈ సమ్మె అనేది స్టార్ట్ చేశారు? రాబోయే రోజుల్లో దీన్ని ఉద్రిక్త చేసే అవకాశం ఉందా?
మాకు రాష్ట్ర జేఏసీ పిలుపు మేరకు నిన్నటి నుంచి 15, 16 నల్ల బ్యాడ్జీలతో నిరసన కార్యక్రమం చేస్తున్నాం. అలాగే 17, 18 రిలే నిరాహార దీక్షలు, 19, 20 జిల్లా హెడ్ క్వార్టర్ ఏదైతే ఉందో అక్కడ ర్యాలీగా బయలుదేరి కలెక్టర్ గారికి వినతిపత్రం చేస్తాం. అప్పటికి కూడా ప్రభుత్వం యాజమాన్యం స్పందించకపోతే అవసరమైతే మెరుపు సమ్మెకు కూడా సిద్ధంగా ఉంటామని తెలియజేసుకుంటున్నాం.
సార్, మీ ప్రధాన డిమాండ్స్ ఏంటి? ప్రభుత్వం నుంచి మీరు ఏ సహకారం కోరుకుంటున్నారు?
మాకు ముఖ్యంగా ఏదైతే చెప్పినట్టు మరి పెన్షన్ సౌకర్యం కల్పించాలి 99 కాడ నుంచి 2004 వరకు జాయిన్ అయిన ఎంప్లాయీస్ అందరికీ. అలాగే మరి 22, 23లో కాంట్రాక్ట్ కార్మికులకు ఎరియర్స్ ఇస్తానని ఒప్పందం జరిగింది గత ప్రభుత్వంలో. మరి ఇప్పుడు దాకా ఎరియర్స్ ఇవ్వలేదు. కనీసం 1 లక్ష, 1,20,000 వరకు వస్తుంది మాకు, అవి కూడా ఇప్పించాలని. మేజర్గా కారుణ్య నియామకాలు అంటే మీ అందరికీ తెలుసు, యాక్సిడెంట్లో పొద్దున్న మేము డ్యూటీకి వస్తే మళ్ళీ ఇంటికి వెళ్తే వెళ్ళినట్టు తప్ప మా ప్రాణాలు ఏమైపోతుందో తెలియదు. అలాంటి కార్మికుడు ఎవరన్నా మరణిస్తే కనుక వారి కుటుంబంలో ఉద్యోగాన్ని ఇవ్వటానికి కూడా అధికారులు చాలా సంస్థలు ఎదురు చేస్తున్నారు. ఇలాంటివన్నీ కూడా ముందుకు వెళ్ళాలని మరి ఈ కార్యక్రమం అన్నిటి మీద మరి ప్రభుత్వం చర్చలకు పిలుస్తూనే ఆశిస్తున్నాం. లేని పక్షంలో సమ్మెకైనా సిద్ధం.
మామూలుగా నాకు తెలిసిన సబ్జెక్ట్ ఏంటంటే, మీ కాంట్రాక్ట్ బేస్లో ఉన్న వాళ్ళకి ఒక 96లో ఒకరు జాయిన్ అయ్యారు అనుకోండి, వాళ్ళు 16,000, ఓ బ్యాచ్ 16,000, ఓ బ్యాచ్ 18,000, ఓ బ్యాచ్కి 20,000. అదే దాంట్లో ఆన్ రోల్లో ఉన్న వాళ్ళకి, అదే పని చేసే వాళ్ళకి 30,000 40,000 శాలరీలు ఇస్తారని నేను విన్నా. అది నాకు కరెక్ట్గా క్లారిటీ లేదు.
అవును, మీరు శివ గారు మీరు చాలా కరెక్ట్గా చెప్పారు.
దాని గురించి మీ అభిప్రాయం?
మేము కూడా దాని మీద డిమాండ్ చేస్తున్నాం. ఏదైతే గౌరవ సుప్రీంకోర్టు సమాన పనికి సమాన వేతనం అంటే వర్క్ చేసేది అదే, మీరు అన్నట్టు 96లో జాయిన్ అయినోడు అదే, 24లో జాయిన్ అయినోడు అదే, 18లో జాయిన్ అయినోడే. దీంట్లో కూడా ఒకరికి మీరు అన్నట్టు 16,000, 18,000, 20,000, 25,000 అలాగ ఇచ్చుకుంటున్నారు. మేము అనేది ఏంటంటే డిమాండ్ ఏంటంటే అందరికీ ఒకే జీతం ఇవ్వాలి, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి అనేది ప్రధాన డిమాండ్.
మీకు వర్క్ టైమింగ్స్ ఎలా ఉంటుంది? ప్రతి మనిషి మన ప్రకారం గవర్నమెంట్ రూల్ ప్రకారం 8 అవర్స్ ఒక మనిషి అనేది వర్క్ చేయాలి. మీరు అసలు ఏ టైంకి వస్తే ఏ టైంకి వెళ్తారు ఇంటికి?
మీరు చెప్పింది యాక్చువల్ ఏంటంటే 8 అవర్స్ డ్యూటీ చేస్తాం. 8 అవర్స్ డ్యూటీ చేసినా కానీ ఈ 8 అవర్స్ డ్యూటీలో మాకు ఏదైనా జరిగితే కనుక ఏం బెనిఫిట్స్ ప్రభుత్వం నుంచి కానీ యాజమాన్యం నుంచి కానీ ఇవ్వట్లే. మరి మిగతా డిపార్ట్మెంట్లో వైద్య సదుపాయం ఉంటుంది, క్రెడిట్ కార్డు సదుపాయం ఉంటుంది, అన్నీ ఉంటాయి. మరి మేము మా సొంతంగా ఈ చాలీ చాలని జీతాలతోటి ఏదన్నా ఇబ్బంది వస్తే కనుక చాలా ఇబ్బందులు అప్పులు పాలవాల్సి వస్తుంది తప్ప మమ్మల్ని యాజమాన్యం మాత్రం పట్టించుకుంటలేదు.
మీ జాబులకి పిఎఫ్ కటింగ్, ఎస్ఐ కటింగ్స్ ఇలాంటివి ఏముండవు?
అయితే కొంతమందికి ఉన్నది ఈఎస్ఐ కటింగ్. ఈఎస్ఐ ఎంతవరకు? అది ఏదైనా 1 లక్ష, 1,50,000 వరకు. మరి ఈ రోజులు చూస్తుంటే కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్ళి వైద్యం చేసుకోవాలంటే 10 లక్షలు, 20 లక్షలు అవుతుంది. మరి ఏదైనా అంగవైకల్యం వచ్చింది అనుకో పని చేసే కార్యక్రమంలో, దాన్ని పట్టించుకున్నాడు ఎవడో లేడు.
దీని నుంచి మీకు ప్రజల నుంచి ఎలాంటి సహకారం కావాలి?
ప్రజల నుంచి కూడా యాక్చువల్గా మీకు మీ అందరికీ తెలిసిందే, మేము కూడా ప్రజలారా మిమ్మల్ని కోరుకునేది ఏంటంటే మీ అందరికీ వెలుగులు ఇస్తున్నాం కాబట్టి మా మేమైతే కోరికలు ఉన్నాయో కానీ గొంతెమ్మ కోరికలు కాదు, మా బాధలకి మీరు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాం.
చూస్తున్నారు కదా మన విద్యుత్ కార్మికుల ఒక ఆవేదన అనేది. ప్రతి ఒక్కరు ప్రతి ఇంట్లోనూ పొద్దున్న లేస్తే నిత్యావసర వస్తువు ఎలాంటిదో కరెంట్ అనేది కూడా అలాంటిది. కరెంట్ లేకపోతే మనం ఎంత ఇబ్బంది పడతామో తెలుసు. అలాంటి విద్యుత్ కార్మికుల ఒక ఆవేదన మనం కూడా అర్థం చేసుకొని ప్రభుత్వాన్ని సహకరించాలని కోరుకుంటూ, ఈ బాధ్యత మనదే కాదు ప్రజల మీద కూడా ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వీళ్ళకి సహకరించాల్సిందిగా మన D6 channel ద్వారా మన ప్రేక్షకులను కోరుకుంటున్నాము. Thank you so much.